తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తొలగించే నాయకులకు బానిసలుగా మారిన ఏపీఎం వెంటనే సస్పెండ్ చేయాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. CITU, CITU. తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. సస్పెండ్ చేయాలి ఏపీఎంని వెంటనే. సస్పెండ్ చేయాలి ఏపీఎంని వెంటనే. రాజకీయ వారిని ఏపీఎంని వెంటనే సస్పెండ్ చేయాలి. రాజకీయ
వరకు జరిగింది కాబట్టి ఆయన పెండింగ్ పెట్టుకున్నాడు, మళ్ళీ ఆయనకు 30
ఆయన పెండింగ్ పెట్టుకుంటే ఆయన పై అధికారులు సాల్వ్ చేస్తారు దాన్ని, అంతే. ఆయన చేస్తుంది.
వాళ్ళ వరకు అయిపోయింది సార్. పై అధికారులు పీడీ వరకు అయిపోయింది, సెర్పు వరకు అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. వాళ్ళు ఎటువంటిది జోక్యం చేసుకోము మేము అని చెప్పేసినాడు. ఈయన చేసుకున్నాడు అది.
మొన్న నంద్యాల పోయింటే ఆ మాట అన్నారు.
వాళ్ళు జోక్యం చేసుకోమంటే ఎట్లా అయితే ఎవరో ఒకరు చేయాలి కదా.
అంతే కదా సార్. ఇప్పుడు వాళ్ళ వరకు వాళ్ళు చెప్పడం లే కదా, తీసేయమని వాళ్ళు చెప్పినారో చెప్పమను. రేపే పోతాం అటుకి.
అవునా? కాదు, ఆయన అధికారులు.
వాళ్ళు మాట్లాడనీకి అవకాశం ఇస్తే నేను మాట్లాడతాను.
మాట్లాడు మాట్లాడు.
మనకు జీతాలు 4 నెలల జీతాలు వచ్చినాయి. September, August, September, October, November salaries వచ్చినాయి. 5 నెలల, 5 నెలలు అంటే నవంబర్ వరకు వచ్చినాయి. ఈ నవంబర్ వరకు వచ్చింది. వివోఏకి గౌరవ వేతనంగా ఏ బేస్ చేసుకొని ఇస్తారు అని అంటే, గ్రామ సంఘం బుక్స్ అప్డేషన్ చేస్తూ గ్రామ సంఘముకు సంబంధించిన లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు ఏవైతే ఉంటాయో నువ్వు పనిచేసినంత వరకు, అంటే నీకు జీతాలు వచ్చినంత వరకు ఆన్లైన్లో అప్డేషన్ చేయాలి. నేను వచ్చి 4 నెలలు అవుతుంది, ఇన్ఫర్మేషను నేను ఇస్తూనే ఉన్నా కానీ ఎవరు కోఆపరేట్ చేయడం లేదు. నీకు పనిచేసినందుకు మాత్రమే నీకు గౌరవ వేతనం ఇస్తారు వివోఏకి అనే వ్యక్తికి. ఇంకోటి బుక్స్, వివో బుక్స్ వచ్చేసి గ్రామ సంఘానికి సంబంధించిన బుక్స్ గ్రామ సంఘము ఓబీ దగ్గర మాత్రమే పెట్టాలి. మీ దగ్గర పెట్టుకున్నారు. దానికి సంబంధించిన చెక్ బుక్స్ కావచ్చు, గ్రామ సంఘ మినిట్స్ కావచ్చు, క్యాష్ బుక్ కావచ్చు, లోన్ లెడ్జర్ కావచ్చు, ఇవన్నీ మీ దగ్గర పెట్టుకోకూడదు. మీరు ఆఫీస్కి రండి, ఆన్లైన్లో ఎక్కించండి. మీ సీసీలు ఉన్నారు, సిబ్బంది ఉన్నారు మీ గ్రామాలకు సంబంధించిన వాళ్ళ దగ్గరికి వచ్చి ఆన్లైన్లో ఎక్కించి మీ శాలరీ మీరు తీసుకొని డ్రా చేసుకోండి. పని చేయకుండా ఎవరు వేతనాలు ఇవ్వరు, ఇవ్వాలని చెప్పనేసి ఉందే. ఇంకోటి, యాజ్ పర్ 2019 వచ్చిన సర్కులర్ ప్రకారము 3 ఏళ్ళు కాలపరిమితి దాటిన వాళ్ళందరూ దిగాల అని చెప్పనేసి ఉంది. దాని ప్రకారము గ్రామస్థాయి నుంచి, గ్రామ సంఘాల నుంచి, గ్రూపుల నుంచి తీర్మానం తెచ్చి నాకు ఇచ్చినారు. నేను నాకున్న లాగిన్లు నేను మార్చడం జరిగింది. లేదు మమ్మల్ని మళ్ళీ వాళ్ళే ఎన్నుకుంటారు, మళ్ళీ వాళ్ళే ఉండమంటున్నారు అని చెప్పనేసి మీరు తీర్మానాలు ఇస్తామంటున్నారు. మీరు ఇవ్వండి, నేను పై అధికారి దృష్టికి తీసుకొని పోయి ఆయన ఏ విధంగా చెప్తే నేను ఆ విధంగా ఫాలో అప్ అవుతా. ఇంకోటి, పై అధికారిని అడిగే మీరు చేసినారా ఇన్నాళ్ళు అని చెప్పని ఆ క్వశ్చన్ కూడా గతంలో మీరు ధర్నా చేయడానికి వచ్చినప్పుడు నన్ను అడగడం జరిగింది. పై అధికారులకు చెప్పే నేను చేసిన, జిల్లా స్థాయి అధికారికి గౌరవ డిఆర్డిఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి చెప్పే నేను చేసిన. ఇది విషయం. ఇంకా ఏమన్నా ఉన్నాయా?
తీర్మానాలు ఈ దేంట్లో పెట్టి చేసినారు సార్?
తీర్మానము ఇప్పుడు తీర్మానం బుక్స్ ఇవన్నీ వీళ్ళ దగ్గర పెట్టుకొని ఇవ్వకపోతే మేము ఏం చేయమంటారు? వాళ్ళ వర్షన్ అది. తీర్మానం బుక్స్ గతంలో పనిచేసిన పాత వివో దగ్గర పెట్టుకొని ఉన్నప్పుడు ఇవ్వనప్పుడు వాళ్ళు మీటింగ్ మేము పెట్టుకొని చేసుకున్నాం సార్ అంటారు. మేము ఎటువంటి సమావేశంలో మేము మీకు సర్క్యులర్ కూడా ఇచ్చాను గతంలో. ఆ సర్క్యులర్లో చూడండి, కావాల్సింటే మళ్ళీ ఇప్పుడు ప్రింట్ కానీ తీసిస్తాం.
సర్క్యులర్
ఏది గ్రామ సంఘం అది సెర్ప్ సిఇఓ గారు ఇచ్చిన సర్క్యులర్.
సర్క్యులర్
అది వివోఎన్ తొలగించేది కానీ బాధ్యతలు
సంవత్సరాల కార్పొరేట్ సర్క్యులర్ అది మామూలుగా అమలు చేయమని ఎవరు చెప్పినారు మీకు?
సెర్ప్ సిఇఓ గారు చెప్పినారు అప్పుడు.
మళ్ళీ సెర్ప్ సిఇఓ గారే ఎందుకు చెప్పినారు?
మరి తీసుకురండి, ఒకటి పేపర్ తీసుకురండి, నాకు జీవో తీసుకురండి.
స్టేట్ వరకు జరిగింది కదా, మొన్నటి వరకు జరిగింది కదా, ఆ జీవోలోనే ఉంది, ఆ జీవోలోనే ఉంది. నీకు ఒక్కరికి సపరేట్ వచ్చిందా?
సర్క్యులర్ ఉంది, ఒక్కరికేం రాలేదు.
నీకు ఒక్కరికి సపరేట్ వచ్చిందా? మరి స్టేట్
నాకు రాలేదు. గ్రూప్ లో వాళ్ళు అడిగినప్పుడు
స్టేట్ వైడ్ గా తీసేయమను, ప్రభుత్వమే స్టేట్ వైడ్ గా తీసేయమను.
అవన్నీ కాదు. స్టేట్ వైడ్ గా ఎందుకు జరగడం లేదు? వేరే మండలాల్లో జరుగుతున్నాయి, రాష్ట్ర మొత్తంలో జరుగుతున్నాయి, అన్ని మండలాల్లో జరుగుతున్నాయి.
ఒకటి మీరు కావాల్సిగానే చేస్తున్నారు, మీరు కావాల్సిగానే చేస్తున్నారు. ఏది సర్కులర్ అడ్డు పెట్టుకొని 2019 వచ్చిన సర్కులర్ ఇప్పుడు ఏ సంవత్సరం సార్? 2025.
అవును, 25.
మళ్ళీ సర్కులర్ ఎన్ని సంవత్సరాలకు ఒకసారి మారుతుంది సార్?
అది మళ్ళీ నెక్స్ట్ సర్క్యులర్ వచ్చేంత వరకు మారుతుంది.
2022లో సర్కులర్ మళ్ళీ వాళ్ళకి
మొన్న చేసినప్పుడు స్టేట్ లోనే చీఫ్ సెక్రటరీనే మాట్లాడినారు కదా.
రిన్యువల్ అయింది సార్ వాళ్ళకి.
చీఫ్ సెక్రటరీ కంటే వాళ్ళకంటే పై ఆఫీసర్
సరే, మీరు ఏదున్నా కానీ మీరు మాకు సర్క్యులర్ ఇవ్వండి, నేను సర్క్యులర్ ఇచ్చేంత వరకు
మళ్ళీ కొత్త సర్కులర్ ఎవరు ఇవ్వాలా? సార్, కొత్త సర్కులర్ ఎవరు ఇవ్వాలా?
కొత్త సర్క్యులర్ ఇవ్వలేదు కదా అంటున్నా నేను.
అట్లా కాదు సార్.
కొత్త సర్క్యులర్
కొత్త సర్కులర్ ఎవరు ఇవ్వాలా? ఎవరు ఇవ్వాలా?
సెర్ప్ సిఇఓ గారు ఇస్తారు.
ఇవ్వాలి కదా.
అవును.
స్టేటా జిల్లానా?
స్టేటు.
మళ్ళీ స్టేట్ లోనే మొన్న జరిగింది కదా చర్చ.
ఇది మాకేం రాలేదే, విధి విధానాలు మాకు రాలేదు.
ఎవరికి మీకు రాలే, మీరు అడగండి.
రాలే రాలే.
మేము మాట్లాడినాం, స్టేట్ లో మాట్లాడినాం.
నువ్వు ఎందుకు రిసీవ్ చేసుకున్నావు?
నీ జీతాలు నువ్వు కాదు తెప్పించినది,
మీరు ఎందుకు రిసీవ్ చేసుకున్నారు?
ఏది
రాలే కాబట్టి సర్కులర్ నువ్వు ఎందుకు డిసిషన్ తీసుకున్నావు?
మేము పోరాటం చేసి తెప్పించినాం.
నేను ఎందుకు రిజిస్ట్రేషన్ అని కాదు, నాకు ఆ సర్క్యులర్ ఉంది, సర్క్యులర్ ప్రకారమే వాళ్ళు తీర్మానాలు తెచ్చేసినారు, నేను చేసిన.
నువ్వు మొత్తం
దగ్గర కూర్చొని మా స్టాఫ్ దగ్గర కూర్చొని ఆన్లైన్లో అకౌంటింగ్ చేసి మీరు ఆ గ్రామ సంఘం ఓబీని మేము పిలిపిస్తాము, మీ కళ్ళ ముందరనే వాళ్ళకి బుక్స్ అప్పచెప్తాం. మీ దగ్గర పెట్టుకోకూడదు, యాజ్ పర్ రూల్ ప్రకారం మీ దగ్గర పెట్టుకోకూడదు. చెక్ బుక్స్ కానీ సీళ్ళు కానీ బుక్స్ కానీ పెట్టుకోకూడదు.
మరి అది అయిపోతే అయిపోతారా శాలరీ వాళ్ళకి?
అది అయిపోతే ఇచ్చేస్తానని చెప్పేసినాను సార్, అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసినాను.
ఎవరు చెప్పినావు సార్? ఆఫీస్ దగ్గరికి రావాలంటే ఎట్లా చెప్తారు సార్ మీరు?
సీసీలకు చెప్పినానయ్యా, సీసీలకు చెప్పినాను, సీసీలకు చెప్పినాను.
ఆఫీస్ దగ్గరికి రావాలని చెప్పి ఆన్లైన్ కోర్టు ఆర్డర్స్ సార్, కోర్టు ఆర్డర్స్ మళ్ళీ అప్పుడు ఎందుకు కట్టుకాలే?
అన్ని మీరే ఆయన కూడా ఉద్యోగం చేసినాడు కదా కరెక్ట్ అని చెప్తాను నేను.
అప్పుడు ఎందుకు కట్టుకాలే సార్? ఆయన కూడా ఉద్యోగం చేసినాడు కదా సార్.
నేనేం చెప్తున్నాను, సరే మీరు
ఆయన కూడా ఉద్యోగం 105 రోజులు చేసినాడు సార్.
105 ఉద్యోగంలో నీ సహకారం కూడా ఉంది.
నాకు
అప్పుడు ఎందుకు కట్టుకాలే?
నేను ఈయనను పరిచయం చేసిందే, నేను వీళ్ళని నేను చేసినాను,
ఇప్పుడు ఎందుకు కట్టుకాలే? అవి ఏమను అవి
అదే చెప్తున్నా సార్ మీకు.
ఇది చేసిన
చెప్పమను, వాల్యూ చెప్పమను.
తీర్మానాలు తీసుకోమని చెప్పండి.
అంటే పరిస్థితులు అది అర్థం చేసుకోవాలి.
తీర్మానాలు గ్రామ సభ పెట్టి తీర్మానాలు చేసుకున్నారు, అవి తీసుకోమని చెప్పండి.
గతంలో పనిచేసిన
మనం ఏం చెప్తున్నాము, మీకు ఇబ్బంది వద్దు, గ్రామ
తీసుకోండి.
ఆయన తీసుకొని పీడీకి ఇవ్వండి, పీడీ ద్వారా చెప్పండి.
సభలు పెడదాం.
పీడీ కాదు సార్, ఈయన చేతులు ఉంది సార్, ఈయన చేయాలి కదా సార్, ఈయన గవర్నమెంట్ కదా సార్.
పీడీ ఆర్డర్ పీడీ ఆర్డర్ ఇస్తే చేయడా?
లేదు సార్,
సార్ ఒకటి సార్, 14 మందిని సార్, ఒకటి చెప్తా, 14 మందిని తీసేయడానికి
ఎండిఓ కాడ
దయచేసి అర్థం చేసుకోండి.
మేము అదే అడుగుతున్నాం సార్, ఉన్నాయి సార్ తీర్మానాలు ఉన్నాయి.
లేదు సార్. ఎన్నిసార్లు చెప్తాం సార్, ఒకటికే రెండు సార్లు చెప్పేది సార్.
అది పీడీకి ద్వారా చెప్పండి, పీడీ ద్వారా
ఇష్టం సార్, మీరే చేసుకుంటూ పోతున్నారు కదా సార్.
పీడీగా సార్ ఈయన సార్ చేయాల్సినది.
పీడీ ద్వారా చెప్పిస్తే ఆయన చేయక పోతాడు?
ఆయననా?
చేయడం లేదు అనొద్దండి. వాళ్ళ ఆర్డర్ వాళ్ళకు ఉంటే వాళ్ళ ప్రొసీజర్ వాళ్ళకు ఉంటుంది, అంతేగాని పై అధికారి చెప్తే చేయాలంటే ఎట్లా?
సార్, ఏ అధికారి సార్, అధికారి చెప్తే చేసినట్టున్నాడు
ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ పై అధికారి చెప్పినట్టు చేయాల్సిందే, ఆర్డర్ ఇస్తే చేయాల్సిందే.
సార్.
అంతే.
ఒకటి ఈయన పై అధికారి చెప్పి చేసినదైతే కాదు సార్.
కానీ ఆయన చేయడం అంటే ఎట్లా?
కాదు,
చేయకపోతే ఆయన సమాధానం
సార్,
ఈయన చేతిలో ఉండేది, ఈయన
చెప్తాడు,
ఇన్నేళ్ళు
చేతిలో ఉండి
ఆయన సమాధానం
లేనిది ఈ పొద్దు ఎందుకు
పొలిటికల్ లీడర్స్ చెప్తే
చెప్తాడు, పైన వాళ్ళు
ఇంతమంది
తీసేస్తున్నాడు ఈయన.
చెప్తారు.
తీసేస్తున్నారు సార్ గ్రామంలో? ఈ పొద్దు
ఇంటర్నల్ ఫండ్ వాళ్ళు చాలా జాగ్రత్తగా పొదుపులు చేస్తున్నారు. కనీసం ఆ అమౌంట్ను కూడా డ్రా చేసుకోవడానికి సీసీఏపీఎం పోయి బ్యాంకులో చెప్పినారు, మేము డ్రా చేయని వాళ్ళ వ్యక్తిగత డబ్బులు మొరపెట్టుకుంటే కూడా నిన్న ఫీల్డ్ ఆఫీసర్ సారు సీరియస్ అయ్యి వెనక్కి పంపించారు గ్రూప్ వాళ్ళను. ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళ వ్యక్తిగత డబ్బులు వాళ్ళకు ఎవరికి మాకు కూడా సంబంధం లేదు, ఎవరికి సంబంధం లేదు. లోన్లు అయితే బ్యాంక్ వాళ్ళకి సంబంధము, వివోకు సంబంధించినవి కానీ శ్రీనిధి కానీ హెచ్డి సేమ్ ఇటువంటివన్నీ వెలుగు ఆఫీస్ వాళ్ళకి సంబంధం. కనీసం వాళ్ళ వ్యక్తిగత డబ్బులను కూడా తీసుకోకుండా డ్రా చేయకుండా వాళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వాళ్ళు ఏదంటే మీ సీసీ ఏపీఎం సంతకం పెడితే తప్ప మేము చేయమని చెప్పి కళాఖండిగా చెప్తా ఉన్నారు. నేను అదే ఫీల్డ్ ఆఫీసర్తో మాట్లాడినా, సార్ ఈ వాళ్ళు మహిళల డబ్బు కోసము మా పెత్తనాలు ఏం లేవు సార్, వాళ్ళు పొదుపులు చేసుకొని వాళ్ళు పేదరిక నిర్మూలన కోసము వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళ డబ్బులు అంటే లేదు, మీ వాళ్ళు ఒక మాట చెప్తే సార్ అంటున్నారు. సార్ వాళ్ళు ఒక మాట చెప్పడానికి మేము రాతల ప్రకారం రాసిస్తుంటే మా మాట చెల్లుబాటు కాకుండా మీకు ఫోన్ చేస్తే అయిపోతుంది, ఒక ఫోన్ చేయండి అబ్బా ఇప్పుడు సంతకం పెడతాము మేము చేస్తామంటున్నారు.
ఏ field officer?
అంటే State bank field officer Bhaskar sir.
Rangapuram కూడా అంతే ఎట్లుంది.
సీసీలు ఏపీఎంలు పోయి అక్కడ పోయి బ్యాంకులో చెప్పినారంట, వాళ్లకు కొత్త వాళ్ళు పోతే ఇస్తారంట, పాత వాళ్ళు పోతే పొరపాటు కూడా ఇవ్వద్దని చెప్పి చెప్పినారంట. ఏ చెక్కులైనా కానీ పాత వాళ్ళు తీసుకుంటే డబ్బులు వేసుకోవడం వరకు అయితే ఏమి ఇస్తారు, కానీ తీసుకునికి మాత్రం ఎటువంటి విధంగా వాళ్ళు పోతే చెల్లుబాటు కాదనే విధంగా చెప్తా ఉన్నాడు. ఒకవేళ ఆ విషయం తెలియాలని ఇప్పుడే బ్యాంక్ దగ్గర పోదాం, అందరూ వచ్చినా నేను ఆడ పలికిస్తా.
ఆ.
ఒకటి విషయము, ఇంటర్నల్ వాళ్ళు పొదుపు చేసుకున్న అమౌంట్ ఎందుకోసము అట్లా ఏర్పాటు చేసినారు అంటే అంతటా జరుగుతున్న విషయం ఇది కూడా.
ఇంటర్నల్ ఫండ్ ఓన్లీ మహిళల డబ్బు మాత్రమే.
లీడర్లు మాత్రమే కొంతమంది దొంగ సంతకాలు పెట్టుకున్నా లేకపోతే కనుక మీటింగ్లు ఎవరికి సభ్యులకు తెలియకుండా ఒక జస్ట్ తీసుకొని పోయి అంటే ఎవరికి తెలియకుండా అంటే కనీసం సిబ్బంది కూడా తెలియకుండా చేస్తున్నారు అనే ఉద్దేశంతో ఒకవేళ సిబ్బంది సంతకం చేసినాడంటే కనుక దీంట్లో సిబ్బంది కూడా బాధ్యత ఉంటుంది అనమాట. రేపు పొద్దున ఏదైనా ఫ్రాడ్ జరిగితే, మోసం జరిగితే అంటే వాళ్ళు చేసుకునే డబ్బులు కొంతమంది తెలియకుండా ఒకరిద్దరు మాత్రమే ఆ డబ్బులు డ్రా చేసుకొచ్చిన తిన్న కాలాలు కూడా ఉన్నాయి. ఆ విధంగా జరగకూడదనే ఉద్దేశంతో సీసీ సంతకం చేయమని పెట్టినారే కానీ అంతకు మించి ఏమీ లేదు. ఒకరిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో కాదు.
ఇంతకుముందుకు ఎప్పుడైనా జరిగిందా అట్లా? ఇంతకుముందుకు ఏమైనా జరిగిందా? ఈ మండలంలో
ఇంతకుముందు కూడా జరిగింది, ఇంతకుముందు కూడా ఉంది, మళ్ళీ మధ్యలో లేదనమాట.
జరిగిందా?
ఈ మధ్యలో అంటే కనుక ఈ మధ్యలో నుంచి చెప్పినామన్నమాట విషయం.
ఈ మండలంలో ఎప్పుడైనా జరిగిందా?
సరే, జరిగిన గ్రామాల్లో ఏదైనా ఉంటే ఆ విధంగా పెట్టడం కరెక్ట్, కానీ జరగని గ్రామాల్లో కూడా పెట్టే రకం కాదు కదా అని చెప్పి అడుగుతున్నాను నేను.
జరిగినా ఉంటాయి, ఒకటి రెండు ఉంటాయి. అందరము ఎక్కువ ఉన్న వాళ్ళమందరం కరెక్ట్ ఉన్నాం కదా, ఏదో చోట జరిగిండొచ్చు. సంబంధించిన జీతాలు ఇవ్వడానికి ఏమీ మాకేమీ అభ్యంతరం లేదు. వాళ్ళు ఆన్లైన్లో వాళ్ళు చేసిన పని కాలం వరకు ఏదైతే కనుక వాళ్ళు ఆన్లైన్ లెక్కించాలో సిబ్బంది దగ్గర కూర్చొని అది ఆన్లైన్లో లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు లెక్కించిన తర్వాత వాళ్ళు చెక్కులు తీసుకోవచ్చు. దానికి మాకేమీ అభ్యంతరం లేదు. ఈ పొదుపులు అనేటివి కొంతమంది ఎవరంటే సంఘ సభ్యులకు తెలియకుండా మోసాలు జరుగుతాయనే ఉద్దేశంతోనే సిబ్బందిని కూడా దీంట్లో బాధ్యులుగా చేస్తూ సంతకాలు సీసీ చేస్తేనే ఇవ్వండి అనేది చెప్పడం జరిగింది. కానీ అంతకు మించి ఏమీ లేదు.
అది ఎవరు చెప్పారు బ్యాంకు వాళ్ళకు?
బ్యాంకు వాళ్ళకు మేమే చెప్పినాం, ఏపీఎంగా నేను చెప్పాను, అది విషయం ఓపెన్గా ఒప్పుకుంటున్నా. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు తీసేసిన వాళ్ళను తీసుకోవాలంటున్నారు. ఇది ఏదైతే ఉందో మీకు తీర్మానాలు ఇవ్వండి, నేను పై అధికారుల దృష్టి తీసుకుని పోయి మీకు న్యాయం చేస్తాను ఖచ్చితంగా.
ఓకే.